కనకంబరాలు వదిన గారికి చెట్లు ఇవి, మా చెట్లు ఇవి అన్నమాట. ఒక అమ్మాయి పెళ్ళికి వెళ్తుంది, అడిగింది, అమ్మాయి కోసమని కడుతున్నాను. ఈ మాల కడతాం రాలేని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ కోసం నేను వీడియో చేస్తున్నాను అనమాట. ఎలా కట్టాలా ఎలాగలేదని అందరికీ రాదు కదా. నేనైతే రెండు రెండే పెడతారు కానీ నేనైతే మూడు పెడుతున్నాను, కొంచెం ముద్దగా ఉంటుంది అనమాట. ఇలాగ ఈజీగా ఉంటుంది. ఇలా చూసారు కదా, ఇలా చాలామందికి కనకాంబరాల మాల రాదండి. చాలామందికి పిల్లలేంటి పెద్దోళ్ళు ఏంటి చాలామందికి రాదు. నాకైతే కాలు మాల, ఈ చేతి మాల, నోటి మాల కడతానన్నమాట నేను. నాకు ఈ మూడు రకాల మాలలు వచ్చు, నేను కడతాను. మీకు ఎన్ని మాలలు వచ్చు? అసలు వచ్చే రాదా? ఇలా అనమాట. ఆడవాళ్ళం అయిన తర్వాత పువ్వు కట్టుకోవాలి కదండి. పువ్వు మాల కట్టుకొని పిల్లలకు పెట్టినా పెద్దవాళ్ళం పెట్టుకున్నా బాగుంటుంది అనమాట. ఇలా కనబడుతుందా మీకు? నేను నేను ఇలా పెట్టుతుంటే మీకు కనపడుతుందా లేదా? చూస్తున్నారా? ఇలా మూడేసి పువ్వులు ఇలా పెట్టుకోవాలి, సరేనా? ఇలా మొత్తం కట్టేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ఇది ఇలా అటు ఒక మూడు, ఇటు ఒక మూడు, ఇలా రెండాట్ల మయ్య నుంచి రావాలి. తర్వాత మళ్ళీ ఇదిగో దీనిలో నుంచి రావాలి. ఇలా వస్తుందా? ఇది అలా అలా పెడితే ఇలా వస్తుంది. నేర్చుకుంటాను అనుకున్న వాళ్ళకండి, ఫస్ట్లో నాకు కూడా వచ్చేది కాదు. నేను ఎలా చెయ్యాలి, అలా వాళ్ళు ఇంచక్క కట్టేస్తున్నారు, గబగబా ఎలా కడుతున్నారు, నాకైతే మాల రావట్లేదు, నేను నేర్చుకోవాలి ఎలాగా అనుకునేదాన్ని. కానీ వాళ్ళకి వచ్చింది, నాకెందుకు రాకపోవాలి, నేను కూడా పెట్టాలి కదా, కట్టుకోవాలి కదా అని చెప్పి రెండు జళ్ళు పెద్ద జళ్ళు ఉండేవి, పూలు ఉండాలి కదా, నాకు మాల కడతాం రాదు. అందుకని అప్పుడు వాళ్ళు ఎలాగా ఎలా కడుతున్నారని దగ్గరుండి నేర్చుకున్నా. నేర్చుకుంటాం అంటే ఆకులు ఉంటాయి కదా, సన్నజాజి ఆకులు, మందారం ఆకులు ఉంటాయి కదా, అలాంటి ఆకులు తీసుకొని అటు ఇటు కూడా ఇలాగే మడత పెట్టినట్టు పెట్టేసి మెలెట్టి కట్టేదన్నమాట. కడితే అలా అలా నాలుగు ఐదు సార్లు తెగిపోయింది, రాలేదు. అయినా సరే ప్రయత్నిస్తే ఏదైనా రాకుండా ఉండదు, వస్తుంది, ప్రయత్నించాల. అలానే ప్రయత్నించాను, నాకు వచ్చేసింది. కొంచెం దూరంగా వచ్చింది ఫస్ట్లో, తర్వాత మాత్రం అలవాటు అయిపోయింది కాబట్టి దగ్గరలో కట్టేదాన్ని అనమాట. కొంచెం దూరంగా కడతారు కదా, అమ్ముడు మాల ఉంటుంది, వాళ్ళు దూరంగా కడతారు అలా అనమాట. ఇది ఇలా వస్తుంది. మనం అలా నేను కట్టిన మాల అయితే ఇలా వస్తుందండి, చూసారు కదా. అలా మొత్తం అయిపోయిన తర్వాత నేను మీకు చూపిస్తాను. దగ్గర దగ్గరగా ఇలా పెట్టుకొని కట్టుకుంటే దగ్గర దగ్గరగా ఉంటుంది అన్నమాట. ఎండాకాలం కనకాంబరాలు బాగా ఎక్కువ పోస్తాయి, వానాకాలం పుయ్యు. ఎందుకంటే వర్షాల వల్ల వానాకాలం తక్కువగానే పోస్తాయి, ఎండాకాలం మాత్రం ఎక్కువగా పోస్తాయి.
మాకు కూడా ఇక మొన్నటిదాకా బాగానే పూసినాయి. మరి ఎండలకు ఏంటో ఎండిపోయి పువ్వులు తక్కువగానే పూస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఇలాగా మొత్తం అంతా కూడా కట్టుకుందాం. ఇది ఇలా వస్తుంది. నాకైతే పువ్వు నలగకూడదండి, పువ్వు నలగకుండా కట్టాలనిపిస్తుంది అనమాట. ఇది దండ దగ్గరగా ఉంచి చూస్తున్నారు కదా, ఇది ఇలా రావాలి. ఇలా వస్తే భలే ఉంటుంది కదా, గొలుసు కట్టలాగా ఉంది, దగ్గరగా కూడా ఉంది. మీరు ఇలా దగ్గరగానే కడతారా? మీకు ఇలా ఇష్టమా? నాకైతే ఇలాగనే ఇష్టం. మొత్తం అన్నీ కూడా ఇలానే కట్టేసుకుందాం. అందించే వాళ్ళు ఉంటే ఇంకా ఈజీగా అయిపోతుంది కదా, గబగబా ఇచ్చేస్తారు, గబగబా కట్టేయచ్చు అనమాట అందించే వాళ్ళు ఉంటే. నేనైతే అందించేవాళ్ళు ఉంటే ఇంకా స్పీడ్గా కట్టేస్తాను. అయిపోయినాయి పువ్వులు మాల. ఇలా చూస్తే మూడు దండ అవుద్ది అనమాట. ఈ లెక్కన ఇలా పెడితే ఇలా వదిన గారి పువ్వులు మా పువ్వులు కలిపి ఈ దండ ఇలా. ఆ పిల్ల పెళ్ళికి వెళ్తుంది అడిగిందని అమ్మాయికి కట్టాను. వాళ్ళిద్దరు అంట, ఇద్దరికి రెండు దండలు కట్టమంటే రెండు దండలు కట్టాను. ఏదైనా చూసు మన పువ్వు అనేది మన దొడ్లో మన మొక్క అనేది ఉంటే ఇలా కోసుకొని కట్టుకొని పెట్టుకోవచ్చు. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్గా ఉంటే కనకాంబరాల మొక్కలు మాత్రం మానొద్దు, పెంచుకోండి. ఇలా కట్టుకొని సంతోషంగా పెట్టుకోండి.